Yes sir, today affirmation note చేసుకోండి. టుడే అఫర్మేషన్, ఎస్టర్డే అఫర్మేషన్ వచ్చేసి I attract money like a magnet and always have more money than enough money. So నా నేను అయస్కాంతంలాగా డబ్బులను ఆకర్షిస్తాను మరియు నా దగ్గర డబ్బులు ఎప్పుడు అవసరానికి మించి ఉంటాయి అని దాని meaning. Today affirmation, find count attract. Find count attract. నిన్నటి అఫర్మేషన్లో I attract money magnet అని చెప్పుకున్నారు కదా, ఈరోజు అట్రాక్ట్ చేసుకున్న దాన్ని కౌంట్ చేయాలన్నమాట. Find count attract, find count attract. F I N D C O U N T A T T R A C T. Find count attract, ఈ మూడు పదాలు చాలా చాలా పవర్ఫుల్ సార్. ఓకే, మీరు ఎప్పుడైనా మనస్ఫూర్తిగా ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ చాంటింగ్ చేయండి మీకు కుదిరిన టైంలో. ఓకే, నా కోసం కాదు మీకోసం ప్రాక్టీస్ చేయండి. డబ్బు పట్టుకుని కూడా కౌంట్ చేయొచ్చు. Find count attract, find count attract. మీరు ఎంతైతే కౌంట్ చేస్తారో దానికి డబల్ అట్రాక్ట్ అవుతుంది, హండ్రెడ్ ఎక్స్ అనమాట. మీరు డబ్బు ఇచ్చేటప్పుడు కూడా నేను ఖర్చు చేసిన ప్రతి రూపాయి లక్ష రెట్లు తిరిగి నా జీవితంలోకి రావాలని ఇవ్వండి. ఓకే, ఇచ్చేటప్పుడు మనస్ఫూర్తిగా సంతోషంతో ఇవ్వాలి, ఎనర్జీ హై ఎనర్జీతో ఇవ్వాలి. Right sir, all the best అందరికీ. ఎస్, మన మ్యాజిక్ ప్రోగ్రామ్ థర్టీ డేస్ ఉంటుంది సార్. ఇది థర్టీ డేస్ గ్రాటిట్యూడ్ ప్రోగ్రామ్ అనమాట. మ్యాజిక్ బుక్లో నుంచి డైలీ ఒక చాప్టర్ గురించి. ఎస్ సార్, ఉదయం ఫైవ్ ఓ క్లాక్ పెట్టుకుందామా, ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ పెట్టుకుందామా? Half an hour sir, thirty minutes చాలు. Thirty days free program sir ఇది.
ఈవినింగ్ పెట్టుకుందాం మేడం సార్.
ఈవినింగ్ నైన్ నైన్కి ఓకేనా? Or seven thirty or eight nine?
Nine sir.
Nine okay, before bed
Nine okay sir.
అది పెడదాం.
nine okay కదా రాజు గారు?
ఈవినింగ్ అయితే నైన్కి పెట్టండి సార్.
నైన్కే పెడతాం బిఫోర్ బెడ్. అంతలో మీరు డిన్నర్ చేసి ఉంటారు, డిన్నర్ చేయడానికి హాఫ్ అన్ అవర్ ముందు రెడీ ఉండండి. చాలా చాలా బాగుంటుంది. డైలీ ఒక చాప్టర్, Daily ఒక చాప్టర్ వీలైతే తెప్పి తెప్పించుకోండి సార్ మ్యాజిక్ బుక్.
Good night sir.
ఓకే, రచయిత రోండా బర్న్. వీలైతే కుదిరితే తెప్పించుకోండి. మ్యాజిక్ మీ జీవితంలో కూడా మ్యాజిక్ జరగాలని మనస్ఫూర్తిగా మీకు తెలిసిన వాళ్ళు కూడా ఇన్ఫామ్ చేయండి. ఈవినింగ్ క్లాస్ థర్టీ డేస్ ఫ్రీగా ఉంటుందని. ఓకే, వాళ్ళ జీవితంలో కూడా మ్యాజిక్ మాదిరి జరుగుతుంది.
ఎస్.
చిన్న పిల్లల నుంచి పేరెంట్స్, పెద్దవాళ్ళు, స్టూడెంట్స్ ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఓకే, నేను గ్రూప్ కూడా క్రియేట్ చేస్తాను ఒకటి సపరేట్ గ్రూపు, అందులో జాయిన్ అవ్వండి.
Right sir? Find count attract, find count attract, find count attract అని మనీని కౌంట్ చేస్తూ ఒకసారి మీరు ప్రాక్టీస్ చేయండి. మీలో అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. మీ అందరికీ అబండెన్స్, ప్రాస్పరిటీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Anantha Marriswamy. Yes sir, thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ the best అందరికీ. Have a great day, have a wonderful day. Thank you sir. Love you all, love you all.
Thank you sir.
Thank you. ప్రతిరోజు కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నారు కదా సార్ క్లాస్లో. ప్రతిరోజు కొత్త విషయాన్ని నేర్చుకోవాలి, మీరు అప్డేట్ అవ్వాలి. Day by day growing every way. Yes, thank you sir, all the best అందరికీ. ఈ మ్యాజిక్ ప్రోగ్రామ్కి మీ కొలీగ్స్, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళు కూడా ఇన్వైట్ చేయండి.